కూలగొట్టిన ఇండ్లన్నీ కూడా పేదోళ్ళే. ఎవడన్నా ఒళ్ళు బలిసి మాట్లాడితే, మదమెక్కి మాట్లాడితే నేనేం చేయలేను, కానీ ఇవన్నీ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి. ఏంది అంటే వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు అక్కడ ఈఎంఐ కట్టుకుంటున్నారు, ఇతరత్ర కట్టుకుంటున్నారు, ఇతరత్ర చేస్తూ ఉన్న పరిస్థితి కనబడింది. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి రాజీనామా చేయందామా లేకపోతే వద్దని చెప్తామా, మీరే ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక్కడ కనబడుతున్న విజువల్కు సంబంధించి కూడా వాస్తవం ఏంది అనేది చెప్పే ప్రయత్నం అయితే ఒక్కసారి చేస్తున్నాడు చూడండి. ఏం జరిగింది, ఏం కథ అనేది ఒక్కసారి వినండి.
ఇప్పుడు ఆ సామాన్ మొత్తం అది మొత్తం లాసే, ఇంకా ఏముంది దాన్ని.
ఓకే, మొత్తం ఎంత? ఓకే, ప్రభుత్వం
నోటీస్ ఇవ్వాలా లేకపోతే అడిగేసి ఖాళీ చేయరా పోయి బాబు, మేము కోలుకుంటున్నాం అంటే ఖాళీ చేసేవాళ్ళు కదా. మేము మాకు 2 అవర్ టైం ఇవ్వలేదు అసలు. పొద్దున్న 6ంటికి వచ్చేసి ముందు పెట్టేసారు.
అది 2 గంటలు టైం ఇవ్వలేదట. ఇప్పుడు మాట్లాడండి. 2 గంటలు టైం అంటే ఇవ్వలేదు, కనీసం 2 గంటలు టైం అంటే ఇవ్వలేదు. ఇదా ప్రజాపాలన, ఇదా రేవంత్ రెడ్డి పాలన, ఇదా మరో వైఎస్ రాజశేఖర రెడ్డిని మరిపించే పాలన. రేవంత్ రెడ్డి తన స్వతహాగా తన యొక్క స్వార్థం కోసం మాత్రమే ఇక్కడ చూసుకుంటున్నారు. ఒకసారి నేను ఈ హైడ్రా పంచాయతీ ఏందో చూద్దాం, చూపెడతా. ఇగో హైడ్రా బోగస్, పెద్దలకు నోటీసులు, పేదలకు బుల్డోజర్లు. ఆ పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా పూర్తి స్థాయిలో కూడా ఇక చూడు, పేరు గొప్ప ఊరు దిబ్బ చందంగా హైడ్రా పనితీరు. పార్టీ వాళ్ళ ఇండ్ల కోసం హైడ్రా పరిధిని తగ్గించిన సీఎం, సేఫ్ జోన్లోకి వెళ్లిన మంత్రులు, కాంగ్రెస్ నాయకులు, ఏళ్లుగా ఉన్న వారి నివాసాలను కూలగొట్టమంటున్న రంగనాథ్. ఏంది తాజా ప్రకటనతో మరికొంతమంది పెద్దలు సేఫ్. కూల్చివేతల తర్వాత నిర్మాణ వ్యర్థాలను తొలగించని వైనం. చెత్తా చెదారంతో ఎఫ్టీఎల్లో నిర్మాణాలను వదిలేస్తున్న అధికారులు. పబ్లిసిటీ కోసమే పేదల ఇండ్లే టార్గెట్. సినీ హీరో నాగార్జున లాంటి ఒకరిద్దరి నిర్మాణాలతో హైప్. పేదల ఏంది పెద్దల ఇంటి గోడల్లోని ఇటుకను కూడా టచ్ చేయని హైడ్రా. నోటీసులు పంపడం, చేతులు దులుపుకోవడమే. 4 రాష్ట్రాల ఎన్నికల నిధుల కోసమే హైడ్రామా. బెదిరింపులతో 4 రూపాయలు లాక్కునే ప్రయత్నం. ఒక్కసారి ఇది చూడాలి. సామాన్యుల ఆక్రందనలు, పేదోడి కన్నీటి వెదలు. Hyderabad disaster response and assets protection agency HYDRAA. పంజా విసిరిన ప్రతిసారి బలవుతున్నది వాళ్లే. పెద్దల నిర్మాణాలకు నోటీసులు, పేదల ఇండ్లపైకి మాత్రం బుల్డోజర్లు. పేరు గొప్ప ఊరు దిబ్బ చంద్రంగా హైడ్రా పనితీరు ఉందన్న విమర్శలు మూటగట్టుకుంది. హైడ్రాకు కృష్ణగీత భగవద్గీత స్ఫూర్తి అంటూ సీఎం రేవంత్ రెడ్డి పేదోడి గూడును చెదరగొట్టమని కృష్ణుడు చెప్పాడా? ఏ గీతంలో అలా రాసి ఉంది? హైడ్రా పరిధి పేరుతో ఆ పూటకో మాట చెప్తూ ప్రజలను గందరగోళం చేస్తూ పేదలు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా రేవంత్ సర్కార్ చేస్తున్నది. పెద్దల జోలికి పోని హైడ్రాను చూస్తుంటే వసూళ్లు పబ్లిసిటీ కోసం మాత్రమే ఏర్పాటు చేసినట్లుగా అర్థమవుతుంది అని చెప్పే అవకాశం చాలా క్లారిటీగా ఉంది. గడిపోయి భగవద్గీత ఉంటుంది తీసుకురా అరట్ల. ఒక్కసారి మీరు అందరూ చూడాలి. నేనేమని చెప్తున్నానంటే భగవద్గీత లేకపోతే కృష్ణగీత అయినే రకరకాలుగా చెప్పిండు కదా. ఇప్పుడు అదే భగవద్గీతలో పేదవాళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇండ్లు కూల్చేయమని ఎక్కడన్నా ఉన్నదా? ఒక్కసారి నాకు సమాధానం చెప్పాలి.
నేను FTL buffer జోన్లో నిర్మించిన అన్నీ చెప్తున్నారు కదా, ఎవడి స్వార్థం కోసం వీళ్ళను ఈరోజు వర్షంలో నిలబెట్టిర్రు ఈ తల్లులను? అరే వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, దాంట్లో గర్భిణీలు ఉన్నారు, అనారోగ్యంతో బాగలేని వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. పొట్ట కూటి కోసం హైదరాబాదుకు వచ్చి 15 ఏళ్ల కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లును నేలమట్టం చేస్తారు. మరి అధికారులదేమన్నా సమర్ చేస్తున్నారా? ఆయిల్ పోసి మసాజ్ చేస్తున్నారా? లేకపోతే పిసుకుతున్నారా? ఏం చేస్తున్నారు? వాళ్ళని ఏం సస్పెండ్ చేయరా? సిగ్గు శరం అనిపిస్తలేదు ప్రభుత్వ అధికారులకు? ఈ వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిన అధికారి ఏం గాడిద పనులు దోమిండ్రా? వానీళ్ళు కూడా గులగొట్టు బాజాప్తగా. నువ్వు నేను సావకపోతే దీనికి పర్మిషన్ ఇచ్చిన అధికారి ఇల్లు కూడా గులగొట్టు, అప్పుడు నమ్ముతా నేను. అరే అధికారులకు సంబంధించి కరెంటు బిల్లు దొబ్బి తింటారు, దానికి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఛార్జీలు తీసుకుంటారు, ట్యాక్స్ తీసుకుంటారు, నల్ల బిల్లు తీసుకుంటారు, కరెంటు అన్ని బిల్లులు మొత్తం అన్ని బిల్లులు దొబ్బి తిని ఇవాళ మీది FTL ఉన్నది, ఆడున్నది, ఈడున్నది అని నా పేద బిడ్డల జీవితాలతోనే ఉసురు పోసుకుంటారా? దేంతోనే ఉసురు పోసుకుంటారు మీరు? ఒకసారి చెప్పు. ఈరోజు భగవద్గీత అంటున్నావు కదా, నా చేతిలో భగవద్గీత ఉంది. ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉన్నదో చెప్తావా? ఈ భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉన్నది? పేదోడి జీవితాలతోని ఆడుకోవాలని భగవద్గీతలో ఏ పేజీలో రాసి ఉంది? ఒక్క మాట ఇక్కడ పూర్తి స్థాయిలో నేను చెప్తా. ఈ భగవద్గీతకు సంబంధించి యథాతథం అనే గ్రంథానికి సంబంధం పూర్తి స్థాయిలో ఈ భగవద్గీతలో ఆ మొత్తం ఏ పేజీలు ఉన్నదో ఈయన చెప్పాలి. ఈరోజు పేదోడి ఇల్లు గూలగొట్టమని, పేదోడి ఇళ్లను కాల్చేయమని, కూల్చేయమని మరి ఈ భగవద్గీతలో ఎక్కడున్నదో చెప్పాలి. రేవంత్ రెడ్డికి చెప్పు. రేవంత్ రెడ్డి, ఈ భగవద్గీత నా చేతిలో ఉన్నది, ఈ చేతిలో ఉన్న భగవద్గీతతో నేను మాట్లాడుతా ఉన్నా. ఈ భగవద్గీతలో ఎక్కడ రాసి ఉంది? పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి బుల్డోజర్లను తీసుకొచ్చి కూల్చేయమని, డబ్బున్నోళ్లకు మాత్రం నోటీసులు ఇవ్వమని ఈ భగవద్గీతలో ఎక్కడుంది చెప్పు. నేను నమ్ముతా, నేను విశ్వసిస్తా, నేను ఒక హిందువుగా దీని గురించి మాట్లాడతా. ఈ భగవద్గీతలో ఎక్కడుందో చెప్పవయ్యా. చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈ భగవద్గీత మీద నేను ప్రమాణం చేసి చెప్తా, నువ్వు పేదోళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు, మధ్యతరగతి కుటుంబాల కష్టార్జితంతో కూలగొడుతున్నావు. ఈరోజు ధనవంతుల జోలికి పోతలేవు. చెప్పు, ధనవంతుల జీవితాలతోని ఎందుకు ఆడుకోవట్లేదు, మా పేదల జీవితాలతోనే ఆడుకుంటున్నావు? ఇప్పుడు దీని మీద నీకు ఒక విజువల్ చూపెడతా, ఒకసారి దీనికి సంబంధించి నువ్వు సమాధానం చెప్పిన తర్వాతనే. ఏ భగవద్గీతలు ఉన్నది? ఏ భగవద్గీతలు ఉన్నది? తల్లిదండ్రులను వర్షంలో ఇట్లా కవర్లు కప్పుకొని బతకమని ఇళ్ళన్నీ గూలగొట్టి ఏ భగవద్గీతలు ఉన్నది చెప్పు.
ఇక్కడ వినాయకునికి సంబంధించిన మండపంలో దేవుడు ఉన్నాడు కదా, అక్కడికి పోయి తలదాచుకుంటున్నారు కదా, ఇగో వర్షంలో తడిసింది కదా, ఇలా ఏ భగవద్గీతలు ఉన్నది ఈ పేదోళ్ళ జీవితాలతోని హైడ్రా ఆడుకోమని? భగవద్గీత ఏం చెప్పిందో తెలుసా? పోనీ భగవద్గీత ఎప్పుడన్నా చదివినావా? నేనైతే రోజు చదువుతా, మరి నీకేమన్నా చదువుతావో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ భగవద్గీతలో ఎక్కడన్నా రాసి పెట్టి ఉంటే నువ్వు చెప్పు. నేను చెప్తున్నా కదా, నా చేతిలో భగవద్గీత ఉన్నది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను విశ్వసిస్తా కాబట్టి చెప్తా ఉన్నా. ఈరోజు ముఖ్యమంత్రి అన్నాడు కదా, నా భగవద్గీతలో పేదోడి పొట్టగొట్టమని, పేదోడి ఇల్లు కూల్చేయమని ఎక్కడా రాసిలేదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం మనం మాట్లాడుకుంటే ఏముంటది అంటే, మొదట వాళ్ళకు నోటీసులు పంపించాలి, వారికి పునరావాసం ఏర్పాటు చేయాలి, వారికి నష్టపరిహారం కట్టించాలి, ఆ తర్వాత వాళ్ళ ఇళ్లను కూల్చేయాలి. మరి ఇక్కడ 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 ఇట్లా ఏంది, ధనవంతుడికి నోటీసులు ఇవ్వాలి, పేదోళ్ళది కూల్చమని భగవద్గీతలో ఎక్కడ రాయలేదన్నా. నీకోసమే నేను చదివినా, ఈ భగవద్గీతకు సంబంధించి నీకోసమన్నా నేను చదివినన్నా. ఇప్పుడు నా దగ్గర ఉన్న, నా చేతిలో ఉన్న భగవద్గీతకు సంబంధించి మొత్తం నా దగ్గర ఉన్న భగవద్గీతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక 744 పేజీలతో ఈ భగవద్గీత అయితే నా చేతిలో ఉన్నది. ఈ 744 పేజీలలో ఏ కమ్మలో ఏ అక్షరంలో కూడా మరి లేదు పేదోడు పొట్టగొట్టమని. ఇక మరి నువ్వు ఎక్కడున్నదో ఎట్లున్నదో చెప్పు, మరి నాకైతే చెప్పు. హైడ్రా పేరుతోని తెలంగాణ ప్రాంత బిడ్డల ఆక్రందనలు, మార్పు మార్పు మార్పు, వారవ్వా ఏమి మార్పు వచ్చింది బై. ఆఖరికి మేము నమ్మే మా దేవుళ్ళను కూడా మీ రాజకీయాలలోకి తీసుకొచ్చిల్లు చూడు, అప్పుడే బాధేసింది, అప్పుడే కన్నీళ్ళు పెట్టుకున్నాం. భగవద్గీత నా జీవితాన్ని నడిపించే ఒక పూర్తి స్థాయిలో కూడా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చే భగవద్గీతను పూర్తి స్థాయిలో ఈరోజు దీంట్లో రాసి ఉన్నదని నీతి సూత్రాలు చెప్పినావు కదా. 7 నీకు కమ్మ పేజ్తో సహా చూపెడతా, ఒకసారి జూమ్ చేసి చూపెట్టు ఇక్కడ, ఎందుకంటే ఈయన మళ్ళీ అసలే గుంపు మేస్త్రి. ఇక్కడ కనబడుతున్నదే 744 అని కనబడ్డదా? 744 అనే పేజ్ ఉన్నది కదా, చూసినావు కదా, ఇక్కడ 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 ఉన్నది కదా. ఒకసారి నీకు ఇంకో విషయం కూడా చెప్తా మళ్ళా నువ్వు అసలే ఏంది అంటే ఇష్టానుసారంగా మళ్ళీ మాట్లాడుతావు కదా. ఏంది అంటే నువ్వు చెప్పే ముచ్చట్లు ఎట్లుంటాయని తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలియదా? ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలియకపోతే ఎట్లా? మళ్ళీ మీరు చెప్పేదంతా ఎట్లుంటుంది ఏం కథ అనేది నా తెలంగాణ. ఇగో మొదటి, ఇగో ఇగో ఇది మొదటి పేజీ, ఇగో అక్షరం కనబడుతున్నది ఇక్కడ, మొదటి పేజ్ నెంబర్ 1. 774 కమ్మలలో ఎక్కడా లేదు మరి ఈ భగవద్గీతలో. నువ్వు చెప్పిన భగవద్గీతనే నేను తీసుకొచ్చిన. ఇప్పుడు వీళ్ళ జీవితాలకు సంబంధించింది ఇగో ఇక్కడ చూడు రే, గుడిసె కూలి గోడు మిగిలి. హైడ్రా అధికారులు ఆదివారం సున్నం చెరువు దగ్గర గుడిసెలను కూల్చివేయడంతో ఇంట్లోని సామాన్లు బయట తీసుకువస్తున్న